ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. ముప్పై ఏడో కీర్తన నలభై వచనాన్ని చదువుకుందాం. యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతుల నుండి వారిని విడిపించి రక్షించును. ఈరోజు వాగ్దానము ప్రభువు మీకు సహాయం చేసి రక్షించును. కీర్తనాధారుడైన దావీదు దేవుణ్ణి స్తుతిస్తూ ఎన్నో పరిస్థితుల నుంచి సందర్భం కనపడుతూ ఉంటే ఈ వాగ్దానం ద్వారా మనందరితో ప్రభు సహాయం చేసి రక్షిస్తాను అనే మాటను తెలియజేస్తున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఈ లోకములో మనం చూసినట్లయితే దుష్టుడు ఎంతోమంది మంచివారు, భక్తిపరులు అలాంటి వాళ్ళని ఎన్నో కష్టాలు పెడుతూ ఉంటాడు. ఎన్నో బాధల్లోకి, హింసల్లోకి, శోధనలోకి తీసుకెళ్తూ ఉంటాడు. చాలామంది ఆ పరిస్థితులు చూసి మేమెంత భక్తిగా శ్రేష్టంగా ఉంటున్నాం కదా, మా జీవితంలో ఏంటి ఇలాంటి భయంకరమైనటువంటి శ్రమలు, బాధలు, కష్టాలు కొంతమంది అంటూ ఉంటారు. కొంతమంది సహోదరి సహోదరులు వచ్చి, అన్న మేము ఉద్యోగం చేస్తూ ఉంటే మా ఉద్యోగంలో మా పైన ఉన్నవాళ్ళు, పక్కన ఉన్న వాళ్ళు ఎంతోమంది బాధలు పెడుతూ ఉంటారు. కార్యాలయాల్లో చేస్తున్న వాళ్ళు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, పని చేస్తున్న వాళ్ళు ఎన్నో రకాల వాటిలో ఎంతోమంది కృంగిపోయిన అనుభవాలు కనబడుతూ ఉంటాయి. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న మీ జీవితంలో కూడా మీరు కూడా అనేకమైన పరిస్థితులు పడుతూ ఉండొచ్చు. దేవుడు అందుకేనేమో ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మీ అందరితో ప్రభు మాట్లాడుతున్నారు. ఎన్నో భయంకరమైన విపత్తులు మీరు కలిగి ఉండొచ్చు, కానీ మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఒక ప్రాంతంలో ఓ కుటుంబం ఉన్నారు. వాళ్ళు మంచి విశ్వాసముతో, దైవభక్తితో, వాళ్ళని చూసిన వాళ్ళందరూ చాలా వీళ్ళు దైవభక్తి కలిగిన కుటుంబం అనేవాళ్ళు. ఒక ఆయనకి వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ ఎదుగుదల చూస్తే అసూయ వచ్చింది. వచ్చి వీళ్ళని ఎలాగైనా శోధించాలి అని మనుషుల ద్వారా శోధనలు కలగజేయటం, పరిస్థితుల ద్వారా శోధనలు కలగజేయటం, ఎన్నెన్ని విధాలుగా వాళ్ళని శోధించాలో అన్ని విధాలుగా బాధల కష్టాలకి గురి చేశాడు. అప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు, ఈ లోపల ఎవరి ద్వారానో ఒక విషయం తెలిసింది. ఏంటి ఆ విషయం అంటే, మీకు ఫలాని సమస్యలు కష్టాలు ఎవరి ద్వారా వచ్చేది? ఎవరి ద్వారా వచ్చాయండి? అదిగో ఫలాని వ్యక్తి మీ యందు అసూయపడి ఇలా చేశాడు అనే వింటం వీళ్ళు చాలా బాధపడిపోయారు. బాధపడి కృంగిపోలేదు, కానీ యేసు ప్రభునందు వాళ్ళు మరింతగా ప్రేమ కలిగి గొప్ప విశ్వాసముతో ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పరిస్థితుల్లో చాలా అద్భుతమైన కృప ఏంటంటే, ఆయన ఎంత బాధ పెడుతున్నాడో వీళ్ళంతగా ప్రభువుని ప్రేమిస్తున్నారు, అంతగా ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థనలకి కొన్ని రోజులు దేవుడు కృప ఏంటంటే, ఏ శ్రమ వస్తున్నా వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు కాబట్టి, దేవుడి మీద ఆధారపడ్డారు కాబట్టి ఆ శ్రమలన్నీ వీళ్ళకి మేలుగా మార్చబడ్డాయి. ఆ శ్రమల్లో ప్రభువే వీళ్ళని రక్షిస్తున్నాడు, విడిపిస్తున్నాడండి. కొద్ది కాలం అయిపోయింది. ఆ హింసలు పెట్టే, బాధలు పెట్టే వ్యక్తి ఒకరోజు ఎన్ని పెడుతున్నా వీళ్ళేంటి ఎలా ఉన్నారు అని చెప్పి ఒకరోజు వారి దగ్గరకు వచ్చి చెప్పాడు. పరిస్థితులన్నీ అయిపోయాక, దిగజారిన పరిస్థితికి వచ్చాక అప్పుడు అడిగాడు, ఏంటి నేను ఇన్ని శ్రమలు శోధనలు మీకు నలుదిక్కులు తీసుకొస్తామంటే మీరు ఎంత హ్యాపీగా ఎలా ఉండగలిగారు, ఇంకా రెండింతలుగా రెండింతలుగా మీరు దీవించబడుతున్నారేంటి, కారణం ఏంటండి అని అడిగారంట. అప్పుడు వాళ్ళు చెప్పిన మాట, యేసు ప్రభు మీద మాకున్న ప్రేమ, యేసు ప్రభు మా మీద ఉంచిన ఆ కృపే మమ్మల్ని కాపాడుతుంది. అవును కదా? ఈరోజు ప్రభు అది చెప్తున్నాడు, నీకెన్నో శ్రమలు, బాధలు, కష్టాలు ఎవరెవరి దగ్గర నుంచో పరిస్థితుల నుంచి వచ్చి ఉండొచ్చు, కానీ ప్రభు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు, ప్రభువే నీకు సహాయం చేసి మిమ్మల్ని రక్షించబోతున్నాడు. పిల్లల విషయంలో, అలాగనే వ్యాపారాల విషయంలో, ఉద్యోగం విషయంలో, పనుల విషయంలో, కుటుంబ విషయంలో, ఏ విషయంలో నీకు బాధల సమస్యలు వచ్చాయో అవన్నీ దేవుడే కలగజేసి ఈరోజు విడిపించి నిన్ను ఒక ప్రత్యేకమైన కోణంలో దేవుడు దీవిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఎక్కడి నుంచి దుష్టుడు శ్రమ తీసుకొస్తున్నాడో ఆ యేసయ్య శిలువ కార్యము ద్వారా అవన్నీ క్యాన్సిల్ అయిపోయి ఒక నూతనమైన కృప, నూతనమైన బ్లెస్సింగ్ నీ బిడ్డలకు వచ్చును గాక. ఎంతమంది ఈరోజు నాయన మరి బర్త్డే జరుపుకుంటున్నారు, దయని కిరీటాన్నిచ్చి వారిని ఆశీర్వదించండి. నాయన ఈరోజు ఎంతమంది వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వారు వారి కుటుంబాలు నాయన దీవించబడి వర్ధిల్లును గాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.